హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పాలల్లోకి కలిపి ఇవ్వడానికైతే సూర్య కోసము ఈ పౌడర్ అయితే తయారు చేస్తున్నాను. సూర్యకనే కాదండి, అంటే టూ ఇయర్స్ నుంచి వెళ్ళి ఇంకా ఎవరైనా కూడా ఇది తాగొచ్చు. ప్రోటీన్ పౌడర్ లాగైతే ఉంటుందని చెప్పేసి అనుకున్నాను. నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. ఇంకా అందులోనైతే చాలా రకాల సీడ్స్ అవి వేసి చేశారన్నమాట. నేను నేనైతే ఫస్ట్ ఒక ఫోర్ టైప్స్ ఆఫ్ సీడ్స్ అయితే తీసుకున్నాను. బాదము, జీడిపప్పు, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్. ఈ మధ్యలో ఈ మకానా ఏంటంటే సూర్య ఏదైనా తినడానికి ఇవ్వమని అడిగితే కొంచెం అంతా రోస్ట్ చేసి గిన్నెలో వేసి ఇచ్చాను. వాళ్ళు ఇంకా తినేస్తున్నారు. తర్వాత వచ్చేసి ఆ వేయించుకున్న వాటన్నిటిని కూడా మంచిగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా వేసి మంచిగా సన్నటి పొడిలాగా వచ్చేలాగా జల్లెడ పట్టుకోవాలి. నేను జల్లెడ పట్టుకుంటున్నాను కానీ బాదం పౌడర్ అయితే మంచిగా జల్లెడలో బాగానే వచ్చింది. కానీ మిగతా పౌడర్స్ ఏంటంటే కొంచెం ఆయిల్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకోసం అవి జల్లెడలోంచి రావడానికి అంటే రాలేకపోయినాయి. ఇట్లా చేయితోనే నేను ప్రెస్ చేసుకుంటూ సన్నటి పౌడర్ లాగా అయితే తీసానన్నమాట. ఇంకా లాస్ట్ వరకు వచ్చేసరికి రెండు మూడు సార్లు పట్టి చేసే వరకు జల్లెడలో ఉన్నటువంటి హోల్స్ అన్నీ కూడా మూసుకుపోయినాయి. తర్వాత అయితే నేను స్టీల్ జల్లెడ తీసుకొని ఆ ఎండు ఖర్జూరం ఉంటుంది కదా, అవైతే నేను ముందే రెండు రోజుల ముందు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెండు రోజులు ఎండలో పెట్టుకున్నాను. దాన్ని పౌడర్ చేసి ఆ స్టీల్ జల్లెడలో అయితే వేసి బాగా పొడి అయితే తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే పొడి ఎంతసేపటికి కూడా అసలు అవ్వలేదన్నమాట నా దగ్గర డ్రై ఖర్జూరం పొడి. ఇంకా సరేలే అని చెప్పేసి వచ్చిన కాడికి సరిపోతుందని ఇంకా అంతా కూడా పౌడర్ పట్టేసి ఒక మొత్తం ఒక గిన్నెలో వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇంకా కొంచెం దొడ్డు వచ్చింది కదా, దాన్ని కూడా పడేయొద్దు మీరు. అదేంటంటే కొంచెం బెల్లం వేసి ఇచ్చిన పిల్లలకు చిన్న చిన్న లడ్డూలాగా వేసి అదే మిక్సీలో గిన్నెలో వేసి తినేస్తారన్నమాట. మా ఆయనకైతే ఈ పౌడర్ చేసిన తర్వాత కాస్త టేస్ట్ చూడండి ఎలా ఉందో అని చెప్పేసి అడిగాను. ఆయన అన్నారు కాస్త స్వీట్నెస్ తక్కువగా ఉంది, మరి సూర్య తింటాడా లేదో అని చెప్పేసి అన్నారు. అయ్యో అట్లనా, మరి నా దగ్గర ఉన్న ఆ ఖర్జూరాలన్నీ వేసేసాను అయినా స్వీట్గా లేదని అంటే చూద్దాం రేపటి వరకు మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే అందులో వేసుకోవచ్చు, వేరే పొడి తెచ్చి అంటే బెల్లం పొడి కానీ లేకపోతే షుగర్ పౌడర్ కానీ వేసుకోవచ్చు. కానీ షుగర్ పౌడర్ కంటే బెల్లం పొడి వేస్తే బెస్ట్ అన్నమాట. ఇప్పుడైతే పాలలో కలపడానికి అయితే రెండు గ్లాసులు పాలు తీసుకుంటున్నాను. ఒకటైతే పెద్ద గ్లాస్, ఒకటైతే చిన్న గ్లాసు. సూర్యకైతే ఇట్లా చిన్న గ్లాసులో పాలు ఇస్తాను నేను, అందులో కొంచెం షుగర్ వేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడైతే ఈ పొడి వేసి ఇద్దామని చెప్పేసి చేశానన్నమాట. వానికి ఫస్ట్ కొంచెం తాగించినప్పుడు ఇది కొంచెం చప్పగా అనిపించి వాడు తాగలేకపోయిండు. తర్వాత నేను కొంచెం అంత షుగర్ అయితే వేసి తాగిపించాను. ఇదైతే చాలా మంచిదంట. నేను కూడా ఫస్ట్ టైం యూట్యూబ్లో చేసి చూ చేసి చూసి చేస్తున్నాను. మీకు ఎలా అనిపించిందో అనేది నాకు కామెంట్ చేయండి. ఉంటాను. ఇంకా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.